యువ సామ్రాట్ నాగ చైతన్య కెరీర్ ప్రస్తుతం ఫుల్ స్వింగ్లో సాగుతోంది. తాజాగా విడుదలైన తండేల్ సినిమాతో వంద కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చిన చైతన్య తదుపరి సినిమాపై మరింత ఉత్సాహంతో దృష్టి పెట్టారు. కార్తీక్ దండు దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న మిస్టికల్ థ్రిల్లర్కి ఇప్పటికే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. సుమారు ఎనభై కోట్ల బడ్జెట్తో రూపొందుతున్న ఈ సినిమాలో చైతన్య లుక్ కూడా పూర్తిగా మారబోతోంది. స్టైలిష్ యాంగిల్ను హైలైట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇక తన వృత్తికి సంబంధించిన విషయాల్లో చాలా ఓపెన్గా ఉండే నాగ చైతన్య ఇటీవల తన క్రష్ గురించి ఓ ఇంటర్వ్యూలో మళ్ళీ ఓపెన్ అయ్యాడు. బాలీవుడ్ నటి ఆలియా భట్ నటనకు పెద్ద అభిమానినని, ఆమెతో కలిసి నటించే అవకాశం వస్తే ఎప్పటికీ వదులుకోనని చెప్పాడు. అంతేకాదు, తన మొదటి క్రష్ ఎవరు అనే ప్రశ్నకు మాజీ విశ్వసుందరి సుస్మితా సేన్ అని ఖరాఖండిగా సమాధానమిచ్చాడు. ఈ విషయం సుస్మితకు కూడా చెప్పినట్టు నాగ చైతన్య వెల్లడించడం విశేషం. చాలా మంది సెలబ్రిటీలకు మీడియా ముందు క్రష్ గురించి చెప్పడం ఒకటి, కానీ వాళ్ళకే నేరుగా చెప్పడం మాత్రం అరుదైన విషయం. చైతన్య మాత్రం తన ఫీలింగ్స్ను సుస్మితా సేన్కు స్వయంగా చెప్పడం తన నిస్సహజమైన ఓపెనెన్స్కు నిదర్శనంగా నిలిచింది. ఇదిలా ఉండగా సుస్మితా సేన్ ప్రస్తుతం సినిమాల నుంచి దాదాపు విరామం తీసుకున్నట్టే కనిపిస్తోంది. రెండు వేల పదిహేనులో గుజరాతీ సినిమా నిర్బాక్లో కనిపించిన ఆమె ఇటీవల తాల్ అనే వెబ్ సిరీస్తో మళ్లీ ఫేమ్లోకి వచ్చారు. యాభై ఏళ్ల వయసులోనూ తన స్టైల్ గ్రేజ్తో అభిమానులను అలరిస్తున్నారు. ఇక Chaitanya Sushmita crush episode social మీడియాలో ఫన్నీగా, ఆసక్తికరంగా చర్చకు దారితీయగా, ఆలియా భట్తో చైతన్య కలయిక ఎప్పుడో ఒకరోజు తెరపై వాస్తవం అవుతుందా అన్నదే ఇప్పుడు ఫ్యాన్స్ మదిలో ఉన్న క్యూరియాసిటీ.